హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేనైతే మీకు ఈరోజు బ్రెడ్, పాలు ఇంకా కస్టర్డ్ పౌడర్తో ఒక చిన్న స్వీట్ ఐటెం అయితే చేసి చూపిస్తున్నానండి. ఇదైతే స్నాక్స్ లాగా పిల్లలకైతే ఇచ్చేయచ్చు. చాలా ఈజీగా అయిపోద్ది, అలానే టేస్టీగా కూడా ఉంటుందండి. దానికోసం నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు పాలైతే తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలు ఆల్రెడీ కాచానండి, కానీ ఒక పొంగు రావడం కోసం మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేశానండి. సో ఆ పాలు వేడెక్కేలోపు నేను తీసుకున్న బ్రెడ్ మొత్తం కూడా చుట్టూ ఉన్నదంతా కట్ చేసేసానండి. కట్ చేసి చక్కగా ఆ బ్రెడ్ పీసులు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ చుట్టూ ఉన్నదంతా కూడా, చుట్టూ ఏదైతే ఉందో అదంతా కూడా చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. సో ఆ తర్వాత కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు కలిపి చక్కగా ముక్కలు చేసుకోండి. చేసుకొని పక్కన పెట్టుకోండి. సో చూడండి, ఇదేమో కస్టర్డ్ పౌడర్ అనమాట. నేనైతే ఒక 3 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నానండి. సో ఈ పౌడర్ని చక్కగా వాటర్లో కానీ పాలల్లో కానీ కలిపేసి పక్కన పెట్టుకోండి. ఎందులో కలిపినా ప్రాబ్లం ఏమీ ఉండదండి. కలిపేసి పెట్టుకున్న తర్వాత మరిగే పాలల్లో కాస్త బెల్లం కానీ లేదా పంచదార కానీ వేసుకోండి. సో పంచదార ఇష్టపడని వాళ్ళు బెల్లం వేసుకోండి, లేదు అంటే పంచదారతో అయినా చేసుకోండి. సో అలా పంచదార వేసుకొని పంచదార అంతా కరిగిపోయిన తర్వాత కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని సో ఇలా అయితే తయారు చేసేసుకోండి. చాలా త్వరగా అయిపోద్దండి, చాలా క్విక్గా అయిపోద్ది. అలా త్వరగా కూడా పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టొచ్చు అనమాట. మీకు పని కూడా చాలా ఈజీగా అయిపోద్ది ఈ స్వీట్ చేయడం వల్ల. సో ఈ రకంగా అయితే బ్రెడ్ని చక్కగా పెట్టేసుకొని దానిపైన ఆ కస్టర్డ్ని చక్కగా వేసేసానండి. వేసేసి ఒకదానిపైన ఒకటి చక్కగా పేర్చేసేయండి. అంటే ఇది ఆ బ్రెడ్లోకి ఇంకిపోతుందన్నమాట. ఇంకడం వలన బ్రెడ్ లోపల కూడా ఇది వెళ్ళి కాస్త స్వీట్గా అలానే కొంచెం టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. సో ఈ రకంగా నేను మొత్తం అయితే వేసేసానండి. మీరు కావాలంటే కొంచెం పల్చగా కూడా చేసుకోండి, నాకు థిక్గా అయితేనే ఇష్టం కాబట్టి కొంచెం థిక్గా చేసుకున్నాను. సో ఈ రకంగా చూడండి, మళ్ళీ ఇంకొక లేయరు బ్రెడ్ని అయితే పెట్టేశాను. పెట్టేసి దానిపైన కూడా వేసుకొని దాన్ని అలాగా మొత్తం స్ప్రెడ్ చేసేసాను. స్ప్రెడ్ చేసేస్తుంటే లోపలికి ఇంకిపోతుంది అనమాట, అదంతా బ్రెడ్ తీసుకుంటుంది. సో అలా తీసుకోవడం వలన బ్రెడ్ మొత్తం తీయగా ఉంటుంది అనమాట. సో ఈ టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక 2-3 పీసెసే ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చింది అనుకుంటే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. దానిపైన నేను క్రష్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అలానే జీడిపప్పు ఆ పైన అయితే వేసేసానండి. చూడండి, ఇలాగా చూడడానికి చాలా అందంగా అయితే ఉంది, తినడానికి కూడా బాగుంటుంది. అంటే బాగా సూపర్ అని అయితే చెప్పను, ఓకే అండి, కొంతమంది దీన్ని ఇష్టపడతారు, నేనైతే అంతగా ఇష్టపడను, కానీ బాగానే ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇంకా కొంత ఉండిపోతే అది మళ్ళీ నార్మల్ బ్రెడ్ పైన కూడా నేను ఇలా అయితే వేసేసాను. మా పిల్లలు అయితే ఇష్టంగానే తింటారు. నిజంగా చెప్తున్నా, నాకైతే ఇష్టం ఉండదు. సో ఈ రకంగా మిగిలిపోయిన ఆ క్రష్ అంతా కూడా దానిపైన వేసేసానండి. పిల్లలు బయట ఫుడ్ అడుగుతూ ఉంటారు కదా, అలా కాకుండా బయట స్టైల్లోనే ఇంట్లో కూడా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగానే తింటారు. సో ఈ రకంగా అయితే ఉంటుంది. దాన్ని తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ కానీ లేదా 2 అవర్స్ కానీ పెట్టేసుకోండి. ఆ తర్వాత బయటకు తీయండి. అంటే 1 are 2 hours ఉంచితే మాత్రం మంచి స్టైల్గా, టేస్ట్గా, అంటే చల్ల చల్లగా భలే ఉంటుందండి. అప్పుడైతే బాగుంటుంది. సో చేసిన వెంటనే తింటే అస్సలు బాగుండదు చెప్తున్నాను. తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి తినండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. పెద్దవారికి ఎలా ఉంటుందో నాకు తెలియదు, నాకైతే అంతగా నచ్చదు, ఓకే తింటాను అంతే అన్నమాట. సో చూడండి, ఈ రకంగా రెస్టారెంట్ స్టైల్లో స్వీట్ లాగా అయితే అది తయారైపోద్ది. మా అబ్బాయికి అయితే మంచి ఇష్టమే, సో వాడు బాగా తిన్నాడు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఇది నచ్చితే లైక్ చేయండి. Thank.